ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఇవాళ రిలీజ్ అయిన మా రాబిన్‌హుడ్ గురించి అందరం సినిమా చూసి వచ్చామండి అఫీషియల్గా థియేటర్లో. సినిమా అయితే చాలా చాలా బాగుందని రకరకాల చోట్ల నుంచి మెసేజ్లు ఇవన్నీ అందుతున్నాయి. అలాగే మేము థియేటర్లో చూసిన దాంట్లో అందరూ నవ్వుకోవటం కానీ ఎంజాయ్ చేయటం అన్నీ క్లారిటీ కనపడింది. ఇది ఆడిటోరియంలో సూపర్ హిట్ సినిమా. ఇక్కడ బయట మీకు ఒకటి రెండు ఏ ఇట్లాంటివి రావచ్చు, కానీ మీరు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళి, యూత్ యంగ్ పీపుల్ కూడా వెళ్ళి చాలా ఎంజాయ్ చేసే సినిమా. దీంట్లో మంచి కథతో పాటు బ్యూటిఫుల్ సాంగ్స్, ఎంటర్టైన్మెంటు, ఫైట్స్ అన్ని రకాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. సమ్మర్కి కూల్గా కూల్ ఈ సినిమా సమ్మర్ క్లీన్ ఎంటర్టైనర్గా డెఫినెట్గా నిలుస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మార్నింగ్ నుంచి ఇప్పుడు కనుక్కుంటా ఉన్నాం, మ్యాట్నీ పెరిగినాయి, ఫస్ట్ షో పెరుగుతున్నాయి, ఇంకా ఈ గ్రాడ్యువల్గా ఈ సినిమా పెరుగుతూ వెళ్తుందని గట్టిగా నమ్ముతున్నాం. ఇవన్నీ రిపోర్ట్స్ బయట నుంచి మా డిస్ట్రిబ్యూటర్ల నుంచి అందరి నుంచి వచ్చిన దాన్ని బట్టి డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కాల్ చేశారు, అందరూ చాలా బాగుందని చెప్పారు. మీరు ఇక మే వి మన ఆడియన్సెస్కి రిక్వెస్ట్ ఏంటంటే మీరు థియేటర్కి వెళ్ళి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. మా కలెక్షన్స్ కూడా చెప్తున్నాయి. అలాగే నూన్ షో నుంచి మ్యాట్నీ, మ్యాట్నీ నుంచి ఫస్ట్ షో అన్నీ ఇంప్రూవ్ అవుతా. We are pretty much confident that cinema డెఫినెట్గా విన్నర్ అవుద్దని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం అండి. Thank you very much.
క్లైమాక్స్లో వచ్చే ఎమోషన్ని ప్లస్ క్లైమాక్స్లో వచ్చే ట్విస్టుల గురించి కూడా మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేమందరం కూడా ఇప్పుడు వరుసగా చేసిన సినిమాల్లో కానీ ఈ సినిమాలో కానీ నేను నితిన్ అన్న I mean నేను నితిన్ అన్న చేసిన లాస్ట్ సినిమా కానీ ఈ సినిమా కానీ ప్రతి ఫ్యామిలీ అందరికీ నచ్చుద్దండి. క్లీన్ ఈ ఉగాదికి ఈ రంజాన్ ఫెస్టివల్కి మీరు వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసే సినిమా అవుతుంది. అండ్ ఈ సమ్మర్కి డెఫినెట్గా మా సినిమాకి వచ్చిన వాళ్ళు ఎవరూ డిసప్పాయింట్ అవ్వరు. Thank you so much అండి.
ఎందుకంటే నితిన్కి ఈ మధ్య రోజుల్లో he did not taste much of a success రన్లో ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే.
um.
కానీ మీరు తనను ప్రజెంట్ చేయడానికి చాలా ఎలక్వెంట్గా, అదే ఎఫర్ట్లెస్గా కథని తయారు చేసి నితిన్ మీద అంత అద్భుతమైన సినిమా తీయడానికి కథని ఆలోచించడానికి I'm saying production values అదరగొట్టేశారు మైత్రి మూవీస్ వాళ్ళు, వేరేగా చెప్పనక్కర్లేదు.
um, um. ఉమ్, అవును సార్, అవును.
But when you attempted, so what was your inspiration అండి? అలాంటి స్టోరీ నితిన్ మీద మీరు రాయగలిగారంటే I was really surprised.
అంటే నాకు స్టోరీ అండి, నాకు వచ్చిన థాట్ వచ్చినప్పుడే మంచిగా అనిపించింది అండి. సో ఓ ఇటా? ఓకే సార్. నాకు స్టోరీ అనండి. బేసిక్గా థాట్ వచ్చినప్పుడే నాకు మంచి థాట్ అనిపించింది. అంటే ప్రతి ఒక్కళ్ళకంటే ట్విస్ట్ అంటే దేనికి పాయింట్ అనేది రివీల్ చేయలేను, కానీ ప్రతి ఒక్కళ్ళు మన పక్కన వాళ్ళ గురించి లేదా మనకు హెల్ప్ చేసిన వాళ్ళ గురించి మర్చిపోతున్నాము. సో అది ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ ఉండాలనేది లోపల వచ్చిన థాట్ అండి. సో ఆ థాట్ నుంచి పుట్టింది కథ.
అంటే నితిన్ అనుకున్న తర్వాత ఈ కథ రాసుకున్నారా, కథ రాసుకున్న తర్వాత నితిన్ సెలెక్ట్ చేసుకున్నారా? That is a riddle.
So so first నాకు ఈ కథ పాయింట్ ఐడియా వచ్చిందండి. దాని తర్వాత నితిన్ గారికి తగ్గట్టు రాశానండి.
నితిన్నే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి was only available hero for you?
So అంటే నేను ఇంతకుముందు భీష్మ కూడా చేశాను, నాకు ఆ కంఫర్ట్ లెవెల్ ఉండిందండి. సో ఇమీడియట్గా సినిమా చేద్దామని అను ఓ సారీ ఇటు ఇటు సార్. సో ఇమీడియట్గా సినిమా చేద్దామని అనుకునేసరికి ఇద్దరం చేద్దాం అనుకున్నాము. చేద్దామని అనుకున్నప్పుడు ఈవెన్ కథ మన రవి గారికి నవీన్ గారికి కూడా చెప్తే వాళ్ళు కూడా ఎగ్జైట్ అయ్యారండి. సో అలా ఇది స్టార్ట్ అయిందండి.
ఓకే రవి గారు, ఈ నార్మల్గా అంటే మీతో బడ్జెట్ గురించి వాటి గురించి మాట్లాడుకోరు మీరు, ఎందుకంటే చేయమని కూడా ఏనుగుని చేసేయగలరు, మీకు అంత కెపాసిటీ ఉంది.
అయ్యో లేదు లేదు చెప్పండి.
And it is being proved all across the country, it no matter what. కానీ ఈ సినిమాకి మీకు బడ్జెట్ అనుకున్న దానికన్నా బాగా ఎక్కువైంది, అయినా స్టిల్ you matter it.
అంటే యాక్చువల్గా To be honest అండి, ఒక చిన్న మార్జినల్గా ఎక్కువే అయిందండి. బట్ మేము ఏంటంటే ఇది దీనికి ఆ స్పాన్ ఉంది, ఇప్పుడు ఆ కేరళ వెళ్ళే ఎపిసోడ్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చేసాం, ఆస్ట్రేలియా ఉంది, ఇవన్నిటి వల్ల కొంచెం డెఫినెట్గా లిటిల్ బిట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువే అయిందండి. కాకపోతే we are pretty much sure అవన్నీ రికవర్ అవుతామనే నమ్మకంతో చేసాము.
వెంకీ గారు, వీళ్ళు ఇందాక చెప్తున్నట్టు వెన్నెల కిషోర్ గారి ఎపిసోడ్ ట్రాక్ కానివ్వండి, రాజేంద్ర ప్రసాద్ గారి ట్రాక్, నితిన్ గారి ట్రాక్ రాసుకున్నప్పుడే అనుకున్నారు ఇంత పేలుద్దని. థియేటర్ ఎరప్ట్ అవుతుంది యాక్చువల్గా వాళ్ళ ముగ్గురు.
అవునండి, డెఫినెట్గా అనుకున్నానండి. నాకు ఫస్ట్ వాళ్ళ క్యారెక్టర్లు అనుకున్నప్పుడు ఈవెన్ నెరేట్ చేస్తున్నప్పుడు ప్రొడ్యూసర్లు కానీ హీరో కానీ ఈవెన్ రాజేంద్ర ప్రసాద్ వెన్నెల కిషోర్ గారు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. సో ఈరోజు నాకు వచ్చే ఫోన్ కాల్స్ కూడా అందరూ వాళ్ళిద్దరిది ఫస్ట్ మెన్షన్ చేస్తున్నారండి. అసలు చాలా బాగా వర్కౌట్ అయింది కామెడీ.
అవును.
సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ మా మా రిలేటివ్స్లో ఉన్న పిల్లలు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు వాళ్ళిద్దరు జాన్స్లో నచ్చాడు జాన్స్లో నచ్చాడు అని.
ఆ.
సో అది హ్యాపీగా అనిపించింది.
డేవిడ్ వార్నర్ గారి రెస్పాన్స్ కూడా బా బాగుంది ఆయన ఎంట్రీ అప్పుడు కూడా.
అవునండి, ఆ థియేటర్ మొత్తం ఎరప్ట్ అయిందండి. ఆయన ఎంట్రీతో అరిచారు, అసలు గట్టిగా అరిచారు.
అవును అవును అదే.
సో నాకు వార్నర్ గారు కూడా మెసేజ్ చేశారు హౌస్ it అని.
ఉమ్.
సో ఇది ఇది అని అన్నా.
ఆయన ఏమైనా తీసుకెళ్తున్నారా థియేటర్ విజిట్కి ఏమైనా తీసుకెళ్తారా?
<laughs> ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు, అక్క అక్కడ లింక్ పెట్టమన్నారు.
వెళ్ళిపోయారా?
సో అక్కడ థియేటర్కి వెళ్ళి చూస్తాను నేను.
Okay okay.
Yeah
నేను మిమ్మల్ని ఇంతకన్నా అడగను రేపు నాకు ఇంటర్వ్యూ ఉంది మీతో, ఇవన్నీ కామన్ అయిపోయి.
Okay okay.
Book my show ratings కూడా బాగున్నాయి, నైన్ పాయింట్ ఫైవ్.
అవునండి. ఇప్పుడు మెల్లిగా అంటే సార్ చెప్పినట్టు మెల్లిగా కలెక్షన్స్ పెరుగుతున్నాయండి. ప్లస్ జనాలు కూడా ఇప్పుడు మెల్లిగా ఇప్పుడు ఫ్యామిలీస్ రావడం స్టార్ట్ చేస్తారు. ఈరోజు వీకెండ్ వస్తుంది, స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఫ్రైడే నైట్ సాటర్డే యా ఉగాది.
ఉగాది కూడా మీకు కలిసి రావచ్చు.
సో ఒకసారి ఫ్యామిలీ వస్తే ఒక రంజాన్ ఉంది.
రంజాన్
ఉమ్.
సో ఒకసారి ఫ్యామిలీలు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఇంకా బాగుందండి. యా
టూర్స్ ఏమైనా చేసే ఆలోచన ఉంది ఏపీ ఎక్కడన్నా?
సో అది ఇప్పుడు ప్లాన్ చేయాలండి ఒకసారి.
ఆ, హీరో గారు ఆల్రెడీ వెళ్ళారు దర్శనం.
హీరో హీరో గారు తిరుమలలో ఉన్నారు.
ఆయన తిరుమల వెళ్ళారండి, దర్శనానికి తిరుమల వెళ్ళారు. సో ఆయన రాగానే ఒకసారి ప్లాన్ చేయాలండి.
Done
Congrats sir.
Thank you so much అండి.
done done అండి.
Really
Thank you
Thank you, thank
congrats.
thank you sir, thank you.
you very much. Thank you.